ములుగు జిల్లాలో ఆదివాసీ గిరిజన మహిళలకు ఉపాధి కల్పించడమే లక్ష్యమని మంత్రి సీతక్క తెలిపారు. రైన్ స్టాండ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మెట్లగూడ గ్రామంలో విస్తరాకుల తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం మేడారంలో సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులు ప్లాస్టిక్ విస్తరాకులకు బదులు ప్రకృతి నుంచి లభించే పారేడాకులతో తయారైన సహజ సిద్ధమైన విస్తరాకులను ఉపయోగించాలని కోరారు. జాతరకు వచ్చే భక్తులకు సహజ సిద్ధమైన ఆహారం అందించడంతో పాటు మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. మేడారంలో శాశ్వత అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారం అభివృద్ధిపై దృష్టి పెట్టారని పేర్కొన్నారు. రాబోయే మేడారం జాతర కోసం నూట పన్నెండు కోట్ల రూపాయల ప్రాథమిక వ్యయ అంచనాతో గిరిజన సంక్షేమ శాఖకు జిల్లా కలెక్టర్ నివేదిక పంపించారని తెలిపారు. త్వరలో మేడారంలో శాశ్వత అభివృద్ధి పనులు పూర్తి చేసి వెయ్యేళ్లు నిలిచేలా చేస్తామని హామీ ఇచ్చారు.
నేను భక్తులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, టూరిస్టులకు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు ప్లాస్టిక్ తేకండి దయచేసి. ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే కూడా ఆరోగ్యానికి హానికరంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మన మొట్లగూడెంలో లోకల్గా దొరికేటువంటి పారెటాకులతోటే ఇస్తారాకును తయారు చేసి మరి సేల్ చేయడానికి అదొక గొప్ప స్వచ్ఛదనం, పచ్చదనం, ఆ అడవిలో న్యాచురల్గా దొరికే వాటితోటే, న్యాచురల్గా దొరికే వాటితోటి నేచర్ నుంచి తీసుకునేటువంటి ఆకుతోటే ఇస్తారాకులు అవుతున్నాయి. సో అది ప్రారంభించడం నాకు చాలా సంతోషం. అదే కాకుండా ఈరోజు ఇంకా కొన్ని ఊర్లలో కూడా బొంగు చికెన్ కూడా మేము పెట్టబోతున్నాం. ఇదే రోడ్ల బట్టి కొంత బొంగు చికెన్ కూడా మా మహిళా సంఘాల వాళ్లకు, మరి గిరిజన మహిళలకు, ఆదివాసీ మహిళలకు, ఈ ప్రాంతంలో ఇక్కడ ఆయా ఊర్లలో ఉండేటువంటి వాళ్లకు కొంత ట్రైనింగ్స్ ఇస్తే బాగుంటారు. రోడ్ ఎంబటి పోయేటప్పుడు చాలా మంది ఇంట్రెస్ట్గా ఆగి తీసుకుంటారు.